తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించి దశాబ్ద కాలం అవుతున్న సందర్భంగా ఈరోజు Nalgonda జిల్లా కేంద్రంలోని అమరవీరుల స్తూపం వద్ద అమరుల స్మృతి దీపం పేరిటల అమరులకు కొవ్వొత్తులతో నివాళులు అర్పించడం జరిగింది. మరి దశాబ్ద కాలం అవుతున్నప్పటికీ కూడా తెలంగాణ అమరులు ఆకాంక్షించినటువంటి ఆకాంక్షలు, తెలంగాణ ఉద్యమ ట్యాగ్లైనటువంటి నీళ్లు, నిధులు, నియామకాలు ఇంకా సజీవంగా అదే విధంగా ఉన్నాయి. నిజంగా ఈ పదేళ్ల కాలం లోపల తెలంగాణ రాష్ట్రం దాదాపుగా ఆరు లక్షల కోట్లకు పైగా అప్పుల పాలైంది. కానీ అభివృద్ధి మాత్రం అక్కడనే మిగిలిపోయింది. కాబట్టి వచ్చినటువంటి నూతన ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం అనేక రకాలైనటువంటి నిరంకుశమైనటువంటి నియంతృత్వ విధానాలను కొనసాగించింది, ప్రజా ఉద్యమాలను అణిచివేసింది, అభివృద్ధి కుంటుపడింది, సమైక్య పాలకుల యొక్క అభివృద్ధి నమూనాను కొనసాగించింది. ఆ విధంగా కాకుండా తెలంగాణ అమరులు ఆకాంక్షించినటువంటి, ఉద్యమకారులు ఆకాంక్షించినటువంటి ఒక ఉద్యమ ఆకాంక్షలకు అనుగుణంగా ఒక ప్రత్యామ్నాయమైనటువంటి అభివృద్ధి నమూనాను ఈరోజు ఈ ప్రభుత్వం రూపొందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదే సందర్భం లోపల మరొకటి చెప్తా ఉన్నాం. వచ్చిన రాష్ట్రం లోపల అనేక మంది మేధావులపైన, అనేక మంది ఉద్యమకారులపైన, ప్రజాస్వామికవాదులపైన ఊపా లాంటి నల్ల చట్టాలను నమోదు చేసారు. వాటిని ఎత్తివేయాలని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నిర్బంధం లేనటువంటి, నియంతృత్వం లేనటువంటి తెలంగాణను కొనసాగించాలని, తెలంగాణ అమరులు కోరుకున్నటువంటి విద్యా, వైద్యము, నీళ్లను తెలంగాణ ప్రజలకు దక్కే విధంగా ఈ ప్రభుత్వ విధి విధానాలు ఉండాలని చెప్పేసి, ఆ ప్రభుత్వ విధి విధానాల్లో ప్రజలకు భాగస్వామ్యం ఉండాలని చెప్పేసి, అది పాలనలోను పైసలను భాగస్వామ్యం ఉన్నప్పుడే ఆ తెలంగాణ అమరులు కోరుకున్నటువంటి అది కోరుకున్నటువంటి తెలంగాణ ఇది కాబట్టి ఆ వైగా ఈ ప్రభుత్వం అడుగులు వేయాలని చెప్పేసి ఆ విధంగా వేస్తుందని చెప్పేసి తెలంగాణ విద్యావంతుల వేదిక ఆకాంక్షిస్తుంది. లేని ఎడల గతంలో రూపొందించినటువంటి ఉద్యమ నమూనాలను, ఉద్యమ ఎత్తుగడలను రూపొందించుకొని ఆ వైపుగా మా ఉద్యమాలను కొనసాగిస్తామని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వానికి సూచిస్తా ఉన్నాం.